ఓ హో ఓ హో ఓ హో ఓ హో ఓ హో రావాలి. ఓ హో ఓ హో గదతో ఓ హో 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 గదతో ఓ హో అమ్మా ఆనుండాలమ్మా ఆనుండాలమ్మా. ఓ ఓ హో ఓ హో ఓ హో ఓ హో ఓ.
ఓహో ఓహో ఓహో.
అమ్మా ఏమైతుంది అక్కడ ఏమైతుంది?
ముందుగా మన ఫౌండర్ ప్రెసిడెంట్ గారైన వెంకటాచారి గారు ఆనంద్ గుప్తా గారికి సతీమణికి ఇద్దరికి కలిసి శాలువతో సన్మానం.
అందరు చెప్పాలి, అందరు చెప్పాలి, అందరు చెప్పాలి. ఓ హో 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 ఓ హో. ఒక్క ఒక్క వస్తుంది అందరు సార్.
రైట్, నెక్స్ట్ గార్లెండ్ తో మన క్లబ్ తరపున సెక్రటరీ గారు ఆనంద్ గుప్తా గారికి పూలమాలతో సత్కారం చేస్తున్నారు. ఓహో ఆహాహా ఆహాహా ఆహాహా.
ఓ హో ఓ హో
యాదగిరి గారు, అయ్యా యాదగిరి గారు తర్వాత చేతులు రిటర్న్
ఏ మెయింటైన్ చేశారు.
మన క్లబ్ తరపున యాదగిరి గారు బహుకరిస్తున్నారు.
ఓ హో ఓ హో ఓ హో ఓ హో ఓ హో.
మరి నేటి కార్యక్రమం శుభపత్రిక మన కొమరయ్య గారి చేతుల మీదుగా చదువుతారంట. ఆయనకు కూడా అవకాశం ఇస్తున్నాము. మైక్ కూడా అవసరం లేకుండా చదువుతారు.
ఆ?
రెండు సార్లు.
లైన్ లైన్ అండి, లైన్ లైన్.
ఇప్పుడు ఆనంద్ గుప్తా గారికి ఇచ్చు శుభపత్రిక, బర్తడే శుభపత్రిక.
అదే combination Lal Bahadur Shastri Nehru.
Silence silence silence.
Because you are special. Life is the greatest adventure, but the world is a wonderful place that reveals at each turn in the road unexpected new beauty and grace. Shatamanam Bhavati శతాయ పురుష స్వతేంద్రియ ఆయుష్ేంద్రియ ప్రతిష్టతి.
May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and dreams turn out exactly right. A special moment fill your day with a smile to find the happiness that always wished for you. Happy birthday! May God shower His choicest blessings on you today and every day. Health for to live full hundred years. In sound, health, joyous with peace of mind. A B C Laughter Club, Mini Tank Bund, Safilguda. ఆరోగ్యమే మహాభాగ్యం అందరూ అనొచ్చు. అసతో
సతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా. ఓం శాంతి శాంతి శాంతి.
నవ్వుతూ జీవించడం ఒక కళ. మానసికోల్లాసానికి, శారీరక దారుఢ్యానికి నవ్వు ఒక దివ్యౌషధం.
ఫార్టీ నైన్ ఫిఫ్టీ ఫిఫ్టీ మాత్రం ఫార్టీ వరకు స్పీడ్ చెప్పండి. ఫార్టీ వరకు clap.
One, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four,
Twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty eight, thirty nine,
thirty, forty, forty-one, forty-two, forty-three, forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, fifty. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you. ఆనంద్ గుప్త గారికి మెనీ
గొంతు కర్మ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వాసనాత్ వాసుదేవస్య వాసితంతే భువత్రయం వాసుదేవ గోత్రయం సర్వలోక నివాసోసి వాసుదేవ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
వస్తున్నా వస్తున్నా ఇట్లా వస్తున్నా. ఏ తీసినా.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం జ్యేష్ఠరాజం బ్రహ్మణాస్పద బ్రహ్మణాం ఆనశృణ్వన్నుక్తిసీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వావనీవతు దేవానం దీనామవిత్రవతు. ఓం శ్రీ మహాగణాధిపతయే.
నమః. శ్రీ గురుభ్యో నమః. సరస్వత్యై నమః. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్ గోదావరియోర్మధ్యప్రదేశే శ్రీ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతు పౌష్యమాసే స్థిరవాసరే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ పరైశిల గోత్రోద్భవస్య ఆనంద్ గుప్తా నామధేయస్య ధర్మ ధర్మపత్ని సమేతస్య సహ సహకుటుంబానాం దేవతారాధనం కరిష్యే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దివ్య సాకేతర గ్రామ దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు, కులదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాంశ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరే నిత్యం మార్కండేయాష్టమం జీవేద్వత్సర సంప్రాజ్ఞ అపమృత్యువివర్జిత. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కమేం కామాయ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణాయ దదాతు. కుబేరా వై శ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మిగిలిన యాభై పుట్టినరోజులు కూడా ఇక్కడ ఆనందంగా అందరి ముందు జరుపుకోవాలని, అందుకు కావాల్సిన శక్తిని అన్నిటినీ అన్ని బలాన్ని ఆయనకి అలానే మనకు కూడా ఇవ్వాలని దేవాది దేవుడైన వెంకటేశ్వర స్వామి భక్తితో వినమ్రంగా ప్రార్థించుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
Thank you sir, thank you.
ఆహాహా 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 ఓహో ఆహాహా.
ఓహో. అంకుల్ ఒక్క నిమిషం మీరు.
చెప్పాను చెప్పాను, నీవు ఆలకించలేదమ్మా, నీవు ఇక్కడ లేదు, ఎక్కడో ఉన్నావు, నీ దండంలో నీవు ఉన్నావు. ఇప్పుడు సరే సతీ సమేతంగా పూలదండలు తెచ్చి మార్చుకోని చెప్తారండి. ఆయన కూడా ఒకసారి గట్టిగా చెప్పండి కూడా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ. అదేవిధంగా షాలుతో కూడా ఆనంద్ గుప్తా గారికి, సతీమణి గారి వాళ్ళ సతీమణి గారికి ఇద్దరు కలిసి షాలుతో సన్మానం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ. Right right right. ఓహో, నేను అవడలేదు కదా.
నువ్వు నవ్వకు మరి, నవ్వినట్టు తీసుకో.
నవ్వట్లే.
నువ్వు నవ్వితే నవ్వినట్టు రాదు మరి.
ఓ భంగిమైపోయి.
నెక్స్ట్ హర్నాథ్ గారు. హర్నాథ్ గారు రమా మేడంతో సహా వచ్చి ఒక చేనేత వస్త్రంతో సన్మానించి విశేష చెప్తూ ఉన్నారండి. ఆహాహా ఆహాహా ఓహో మేడం అది అందుకోండి. ఓహో ఓహో ఓహో
ఇక్కడ సౌండ్ వస్తుంది, ఇక్కడ సౌండ్ వస్తుంది.
సౌండ్ రావట్లేదు, ఆకలిస్తున్నారు. టైం లేట్ చేశారు ఆనంద్ గుప్తా గారు. ఆయన ఎప్పుడు ఆనందంగానే ఉంటాడండి. ఆయన ఆనందంగా ఉంటాడు, చుట్టూ వాళ్ళు కూడా ఆనందంగా ఉంచుతాడు. ఆనంద్ గుప్తా గారు సతీమణి గారికి కలిసి ఆహాహా ఆహాహా ఆహాహా
హలో సంతు
ఓ ఆహాహా ఓ అందుకో మళ్ళీ ఆహాహా.
ఏమే సార్, ఏమే సార్, ఏమే సార్?
సరే మడతేసి ఆడబెట్టు.
నెక్స్ట్ ఓహో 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 సంతోషం. పూర్తి బలమే ఇక్కడ. ఇక్కడ వస్తే పూర్తి బలం, మీలో సగంలో వస్తే సగం బలం. ఓహో ఆహాహా. బాలరాజు అటే బయట ఉండండి సార్ ఒకసారి.
అయిపోయింది అయిపోయింది.
కమలాక్షర్ గారు విశేష చెప్తూ వారిద్దరికి శాలువతో సన్మానం. ఓహో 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 ఓహో
రైట్.
చెప్తూ ఉన్నారు. అదే విధంగా అక్షంతలు కూడా వేసి ఆశీర్వదనం చేస్తున్నారు ఆయన కూడాను. ఓహో ఓహో కలిసి సన్మానం. ఓహో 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 ఓహో. నెక్స్ట్ మన మహేశ్వరరావు గారు. మహేశ్వరరావు గారు ఆయన కూడా మహేష్ గారు మేడం విజయలక్ష్మి గారితో కలిసి శాలువతో సన్మానం చేస్తూ ఉన్నారు. ఒకవైపు విశేష చెప్తూ పసుపు కుంకుమ అందిస్తున్నారు మేడము. అదేవిధంగా మహేష్ గారు విజయలక్ష్మి గారు కలిసి చాలా పెద్ద శాలువ తెచ్చారండి, కప్పుకోవచ్చు హ్యాపీగాను. రైట్. ఓహో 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 రాములు గారు శాలువతో ఓహో ఓహో.
ఇది స్టాప్, ఇది
నెక్స్ట్ శ్రీనుబాబు గారు. శ్రీనుబాబు గారు లేట్ గా వచ్చిన లేటెస్ట్ గా వచ్చారండి ఆయన. ఆయన కూడా ఒక చేనేత వస్త్రంతో షాలుతో సన్మానం చేస్తున్నారు. ఓ ఓ ఓ ఓ ఓ. నెక్స్ట్ మన బాలరాజు గారు నూతన మోటివేటర్ సతీమణితో సహా వచ్చి ఆనంద్ గుప్తా గారికి షాలుతో సన్మానం. ఓ ఓ ఓ ఓ ఓ. ఆయన అందరికీ సీరియస్ వస్తారండి. నెక్స్ట్ నోకై శెట్టి గారు. నోకై శెట్టి గారు ఇదిగో పూలను తీసుకోండి, అక్షరాలు మీకు ఏ కలర్లో తీసుకోండి. రైట్. నోకై శెట్టి గారు పూలతో ఇద్దరికి కూడా ఆశీర్వచనం చేస్తున్నారు.
అయిపోయింది కావచ్చు.
నెక్స్ట్ మన సన్మానం చేనేత వస్త్రంతో సన్మానం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ. నీళ్ళు చిన్న పూల మొక్క, గులాబీల తోట అండి, రంగు రంగుల గులాబీల తోట.
A B C laughing club anchor గారు
సుధాకర్ గారు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ విషయం చెప్తున్నారండి. ఓ ఓ సత్యం గారు, నేను మన దుర్గా మేడం గారితో active executive committee member, point భలే పాయింట్ చెప్తూ ఉంటారు. ఆవిడ కూడా ఒకసారి గట్టిగా చెప్పట్లు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ. నెక్స్ట్ అలా అయిపోయిందా?
అయిపోయింది.
నెక్స్ట్ మన ఓహో అన్నపూర్ణ గారు బ్రహ్మాండమైన క్యారెట్ తీసుకొచ్చారండి. ఆవిడ కూడా ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టండి. అదేవిధంగా ఆస్థాన గాన కోకిల ఆమె కూడా ఆ సీళ్ళు కవరిస్తే గట్టిగా చప్పట్లు చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఓ ఓ ఇంకేమైనా అనౌన్స్ చేయాలి కదా, క్లబ్కి ఏమైనా అనౌన్స్ చేస్తున్నారు? ఈయన ప్రత్యేకం ఏంటంటే మొత్తం మూడింటిలో కట్టారు కదా, ప్రైజ్ మూడు ప్రైజ్లు మూడు games ఆయనకు ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టండి.
మూడు One two three one two three.
ఆనంద్ గుప్తా అప్పుడప్పుడు వస్తాడు, ప్రైజులు కొట్టాడు, అందరూ ఒకసారి కొట్టండి. Thank you.
Madam గారు, మేడం మీరు మాట్లాడతారా? అమ్మో
మరపురానిది మధురమైనది ఆనంద్ గారి పుట్టిన రోజు. పురానిది మధురమైనది ఆనంద్ గారి పుట్టిన రోజు. వాసవి మాత ఆశీస్సులు మీకుండాలి, సంతోషంగా మీరుండాలి. ఆ వాసవి మాత.
అలా స్పందన చెప్పిండా? స్పందన చెప్పిండా?
స్పందన చాలా లైట్ గా చెప్పారు, తర్వాత స్ట్రాంగ్ గా చెప్తారట.
దా దా దా, ఇక వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు ఇద్దరు. రండి రండి. దా బాలరాజు నిలబడు, ఒకసారి ఫోటో దిగి. బరాబర్
బాగున్నా సార్, బాగున్నా.
నిలబడు బాలరాజు.